నమస్తే అండి ఈరోజు మనం చందమామ కథల్లో ఓ కథను చెప్పుకుందాం కథ అపకారంలో ఉపకారం ఒకనొకప్పుడు భువనగిరిని హేమశంకరుడు అనే రాజు ఏలుతూ ఉండేవాడు పరిపాలనా దక్షతతో పాటు కళా పోషణలో కూడా ఆయన పేరుపడ్డాడు ప్రతి సంవత్సరం హేమశంకరుడు కొద్ది రోజుల పాటు కొత్త ప్రదేశంలో రాజ్య వ్యవహారాలకు దూరంగా రాణితో గడిపి వచ్చేవాడు ఆ సమయంలో రాజు రాణి ప్రకృతి దృశ్యాలను తప్ప వేటిని పట్టించుకునేవారు కాదు ఆ విధంగా ఒకసారి రాజు రాణి అరుణాచలం అనే ఊరు వెళ్ళారు అది రెండు కొండల నడుమ ఉన్నది ఎంతోమందికి ఆ ప్రాంతం గురించి తెలియదు కానీ ప్రకృతి సౌందర్యంలో ప్రత్యేకత ఉన్న ఊరది అక్కడ కొత్త రకం చెట్లున్నాయి కనీ విని ఎరుగని రంగురంగుల పువ్వులున్నాయి ఊరికి అందాన్ని ఇవ్వడానిక అన్నట్లు వంపులు తిరిగి ప్రవహించే సెలయేరున్నది ఆ సెలయేట్లో వెండి బంగారాల్లా మెరిసే చేపలున్నవి ఇవన్నీ చాలవన్నట్లు ఏటా ఒకనొక ఋతువులో ఎక్కడి నుంచో వివిధ జాతుల పక్షులు వలసకు వచ్చి కొంతకాలము ఉండి వెళ్ళిపోతాయి ఆ ఊరు ఎంత బాగుంటుందంటే ఆ పక్షులు అక్కడ వాలితేనే అందమనిపిస్తుంది హేమశంకరుడు అరుణాచలం చేరిన రెండు రోజులకు వలస పక్షులు వచ్చాయి రాజు రాణి ఆ ఊరి అద్భుత సౌందర్యానికి మురిసిపోయారు రాణికైతే శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలనిపించింది వాళ్ళు అనుకున్న దానికన్నా మరికొద్ది రోజులు అక్కడ గడిపి రాజధానికి వెళ్ళిపోయారు రాజధాని చేరిన రోజునే హేమశంకరుడు తన కొలువులో పనిచేస్తున్న చపలుణ్ణి పిలిచి వాడికి బంగారు నాణాలు బహుకరించాడు ఈ చపలుడు రాజుకెంతో ఇష్టడు ఆయనకు నచ్చే మాటలు చెప్పడంలో అఖండు వాడు అరుణాచరంలో పుట్టి పెరిగి పెద్దవాడై ఆ తర్వాత పొట్ట చేతపట్టుకుని వచ్చి భువనగిరిలో స్థిరపడ్డాడు వాడు చెప్పడం వల్లనే రాజు ఈ పర్యాయం అరుణాచలం వెళ్ళాడు చపలుణ్ణి సన్మానించడంతో ఆగక రాజు అరుణాచలం గురించి ప్రతి ఒక్కరి వద్ద చెప్పసాగాడు ఆ సంవత్సరం ఇంకా ఎగిరిపోకుండానే మరెందరో అరుణాచలం వచ్చారు కొన్నాళ్ళు గడిచిపోయాయి ఒకరోజున హేమశంకరుడు చపలుడితో ఇష్టాగోష్ఠి చేస్తూ తలచుకున్నప్పుడల్లా అరుణాచల శోభ నా మనసును పరవశింపజేస్తున్నది నీకు ఏమైనా కోరిక ఉంటే చెప్పు అన్నాడు చెపనుడు వెంటనే ప్రభు అరుణాచలంలో మరొక గొప్పతనమున్నది ఆ ఊరు సరస్వతీ ప్రసన్నం అక్కడికి వెళితే చాలు మనిషిలో కవిత్వం పుట్టుకొస్తుంది అరుణాచలం వెళ్ళివచ్చిన సామాన్యులందరినీ పిలిచి ఒకచోట సమావేశపరచండి వారిని పోటీపడి కవిత్వం చెప్పమనండి ఉత్తమ కవిని సన్మానించండి అని చెప్పాడు నీ కోరిక సమంజసంగానే ఉంది అని రాజు చేపలుని మెచ్చుకున్నాడు చేపలుడు ఈ విధంగా కోరడానికి ఓ కారణమున్నది చాలా కాలంగా వాడికి తన కవిత్వం పది మందికి వినిపించాలని ఉండేది తను రాసిన కొన్ని కవితలను వాడు లోగడ ఒకసారి ఆస్థాన కవి చతురమతికి వినిపించాడు ఆయన అవి అన్నీ విన్నాక వాడితో నువ్వు చాలా తెలివైన వాడివని చాలామంది అనుకుంటున్నారు ఈ కవితలు వింటే అందరూ నవ్వుతారు రాజు విన్నాడంటే నిన్ను వేలాకోలం కూడా చేస్తాడు నీ కవితలు నిన్ను చిన్నబుచ్చుతాయి అని హెచ్చరించి పంపేశాడు తన కవితలు బాగుంటాయని చెపలుడి నమ్మకం ఆస్థాన కవి తనంటే అసూయపడ్డాడని వాడి అనుమానం కానీ ఆయన మాటల్లో నిజముంటే తనకు రాజు ప్రాపకం పోతుంది అని భయపడ్డాడు అయితే అప్పటినుంచి మంచి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు ఇప్పుడది రాగానే ఇలా ఉపయోగించుకున్నాడు అరుణాచలం చూసి వచ్చిన వారందరితో కవితాగోష్ఠి ఏర్పాటయ్యింది అది వినడానికి ఎందరో శ్రోతలు ఉత్సాహంగా వచ్చారు ఉత్తమ కవికి పదివేల వరహాలు బహుమానం పోటీలో గతంలోనే కవులుగా ప్రసిద్ధులైన వారు పాల్గొనకూడదు కవిత్వం అరుణాచలం శోభ గురించే చెప్పాలి అప్పటికే కవులైన వారు పాల్గొనకూడదు అన్న నియమం ఉండటంతో కవులు కాని వారందరికీ ఆశ పుట్టింది ఆ విధంగా అరుణాచలం చూసి వచ్చిన వారందరూ ముందుకు వచ్చారు పోటీ ప్రారంభానికి ముందు రాజు ఆస్థాన కవి చతురమతిని న్యాయ నిర్ణేతగా ప్రకటించాడు దీనికి చెపరుడు అభ్యంతరం చెబుతూ ప్రభు చతురమతి మహాపండితుడు జీవితమంతా కావ్యాలతో గడుపుతున్నవాడు సామాన్యుల కవిత్వంలో గుణదోషాలెన్నటం ఆయనకు సాధ్యం కాదు ఎందువల్లనంటే ఏ కవిత ఆయనకు నచ్చకపోవచ్చు తమరు అరుణాచలం చూసి వచ్చారు కవిత్వంలో ప్రవేశమున్నవారు తమరే ఈ పోటీకి నిర్ణేతగా వ్యవహరించడం సమంజసం అన్నాడు హేమశంకరుడు తటపటాయించాడు కాని చతుర్మతి కూడా చెపలుణ్ణి బలపరచటంతో అంగీకరించక తప్పలేదు పోటీ ప్రారంభమైంది అందరూ ఆశ్చర్యపడే విధంగా ఎందరో సామాన్యులు అరుణాచలంపై చక్కని కవితలు వినిపించారు ఆ పోటీలో కూడా పాల్గొని తన కవితలు చదివాడు అందరూ తమ తమ కవితలను వినిపించడం అయ్యాక చతురమతి ప్రభు నాదొక చిన్న మనవి మనమందరం ఇప్పుడెన్నో చక్కని కవితలు విన్నాం అరుణాచల సందర్శనం వల్ల కవులు కాని వారందరూ కవులవుతారని రుజువైంది అయితే దర్శనమాత్రానికే కవిత్వం పుట్టుకొస్తుంటే అరుణాచలంలో పుట్టి పెరిగిన వారికి నరనరాల్లోనూ కవిత్వమే ప్రవహించాలి కదా అటువంటి వారికి పోటీలో పాల్గొనే అర్హత ఉండకూడదు కారణం ముందే కవులైన వారిందులో పాల్గొనకూడదు అన్న నియమం ఉంది కదా అన్నాడు పోటీలో పాల్గొన్న వారిలో అరుణాచలంలో పుట్టి పెరిగినవాడు చపలుడొక్కడే హేమశంకరుడు ఈ నిర్ణయాన్ని ఆమోదించడంతో ఇంకేమీ మాట్లాడలేకపోయాడు పోటీ ముగిసింది ఉత్తమ కవికే గాక అర్ధవంతమైన కవితలు వినిపించిన మరికొందరికి కూడా రాజు తగిన బహుమతులిచ్చి పంపేశాడు చపలుడికి ఆస్థాన కవి చతురమతి మీద ఆగ్రహం వచ్చింది ఒకప్పుడు ఆయన తన కవితలు వింటే నలుగురూ నవ్వుతారని తనకు కవిత్వమే రాదని అన్నాడు ఈరోజు కవిత్వం నరనరాలా ప్రవహిస్తున్నది కాబట్టి పోటీలో పాల్గొనే అర్హత లేదంటున్నాడు ఈ విషయం రాజుకు చెబితే చతురోమతిని క్షమించడు సరికదా శిక్షించే అవకాశం కూడా ఉన్నది ఇలా ఆలోచించి చెపలుడు రాజును కలుసుకుందామని అనుకుంటుండగా వాడికి రాజునుంచే పిలుపు వచ్చింది వాడు వెంటనే వెళ్ళాడు హేమశంకరుడు వాణ్ణి చూస్తూనే ప్రియవాక్యాలతో నువ్వు నన్నే మెప్పించగలవు అనుకున్నాను మన కొలువులో నీకింకా మంచి మిత్రులు ఉన్నట్లు తెలియదు ముఖ్యంగా మన ఆస్థాన కవి చతురమతికి నీకు ఇంత స్నేహభావం ఉన్నదని నేనెరుగను ఆ స్నేహభావమే ఈరోజు నన్నొక ధర్మ సంకటం నుంచి కాపాడింది అన్నాడు రాజు వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడా అనిపించింది చపలుడికి లేకుంటే తనకు అపకారం తలపెట్టిన చతురమతికి తన పట్ల స్నేహభావమా హేమశంకరుడు చెప్పుకుపోతున్నాడు వంటికి అత్తరు పోసుకుంటే పరిమళం రోజు లేక రెండు రోజులుంటుంది పూల సహజ పరిమళమే చెట్టు నుంచి వేరైన కాసేపటికి మటుమాయం అరుణాచల విషయంలోనూ అంతే నువ్వు అక్కడే పుట్టి పెరిగి ఉండవచ్చు కానీ అక్కడికి వెళ్ళి చాలా కాలమైంది ఇటీవలనే అరుణాచలం చూసి వచ్చిన వారందరి కవిత్వంలోనూ ఎంతో కొంత పరిమళముంది ఎప్పుడో చూసిన కారణంగా నీ కవిత్వంలో బొత్తిగా పసలేదు నీకు బహుమతి ఇవ్వాలంటే ఉత్తమ కవికి అన్యాయం చేయడమే అవుతుంది అందువల్ల నిన్ను పోటీ నుంచి తెలివిగా తప్పించిన చతురమతి నన్ను ధర్మ సంకటం నుంచి కాపాడాడు అని చెప్పాడు దీనితో చపలుడికి తన కవిత్వపు స్థాయి అర్థమైంది చతురమతి కారణంగా తనకు బహుమతి రాకపోవడం అపకారమే అయినా తమ అసమర్థత తెలియని అసమర్థులను పోటీ నుంచి తప్పించడం వాళ్లకు అపకారంలో ఉపకారం కాగలదని అసమర్థులందరూ తెలుసుకోవడం మంచిదే కదా అనుకున్నాడు మనసులో కథ సమాప్తం మిత్రులరా మరో కథతో మళ్ళీ కలుద్దాం